హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మన తెలుగు ఆడవాళ్ళు ఖత్తర్‌కి వచ్చి ఇళ్లలో పనులు చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఏజెంట్ల మాటలు నమ్మొద్దు. ఏజెంట్లు ఏం పని ఉన్నదమ్మా, పొద్దున ఒక గంట క్లీన్ చేసుకోవాలి, ఓ ఇంకా పిల్లోళ్ళని చూసుకోవాలి అంతే, ఇంకా నీకు ముప్పై వేలు నలభై వేలు శాలరీ ఇచ్చేస్తారు, ఏసీలో కూర్చోబెట్టి అంటారు. అలా ఇక్కడ ఉండదు పొజిషను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆడవాళ్ళకి ఎలా ఉంటుందంటే ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పన్నెండు ఒకటి వరకు పని ఉంటుంది. అంటే దగ్గర దగ్గర పద్దెనిమిది గంటలు మీతో పని చేయించుకుంటారు. మీకు అన్నం సక్రమంగా ఉండదు. కొన్ని కొన్ని ఇళ్లలో కొట్టడము, తిట్టడము, కొట్టడం అయితే నా కళ్ళారా చూశాను. ఒక ఇంట్లో నేను పని చేస్తే ఆ ఇంట్లో ఒక ఆమెను బూట్ కాలుతో తంతే ఇక్కడంతా చీలిపోయి రక్తం వచ్చింది. ఇంకా మళ్ళీ వాడే ఆమె తప్పు చేపించి టికెట్ వేసి ఎవరికి తెలియకుండా ఇంటికి పంపించాడు. అలా ఉంటుంది. ఏజెంట్ల మాటలు నమ్మి రావద్దు. ఇంకా ఏ ఇళ్ళల్లో అయితే ఫిలిపినియో, ఇండోనేషియా వాళ్ళు పనిచేస్తారో మీ తోటి వాళ్ళు, వాళ్ళు కూడా మేడాలకు అనవసరంగా కంప్లైంట్లు చేసి మన ఇండియన్ ఆడవాళ్ళను పనులు చేసుకునేరు. నన్ను అడిగితే మన తెలుగు ఆడవాళ్ళు గల్ఫ్ కంట్రీలకు రావద్దు. ఇంకా ఎవరైనా ఇండియాలో తిండికి కూడా కష్టంగా ఉంటుందో అలాంటి వాళ్ళు మాత్రమే రండి. కొంచెం మనం ఇండియాలో ఏదో ఒక పని చేసుకొని బతకగలుగుతామంటే ఆడవాళ్ళు గల్ఫ్ కంట్రీలకు వెళ్ళ.